Audio Jungle. Audio Jungle.
నమస్కారం, LOYA NEWS కు స్వాగతం.
శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ చైర్మన్ దండేటికర్ భగవత్ జీ ఆధ్వర్యంలో చంపాపేట్ నల్లపోచమ్మ ఎర్రపోచమ్మ దేవాలయ ఆవరణలో అమావాస్య అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పురాతన చరిత్ర కలిగిన కర్మన్ ఘాట్ ధ్యానాంజనేయ దేవాలయ డైరెక్టర్ పూల నాగరాజు విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా నాగరాజు మాట్లాడుతూ భగవత్ జీ ఆధ్వర్యంలో 24 నెలలుగా విజయవంతంగా అమావాస్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం హర్షణీయమని అన్నారు. అన్నదాన కార్యక్రమానికి దాతలు ముందుకొచ్చి సహకరించడం కూడా అభినందనీయమని, అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమమే నిర్వహించకుండా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం కూడా హర్షణీయమని అన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు సేవ అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో దండేటికార్ భగవత్ జీతో పాటు ట్రస్ట్ ప్రతినిధులు రవి ముదిరాజ్, తింగ్లీకర్ రాజేష్, సామా మహేశ్వర్ రెడ్డి, తిలక్ రాజ్, ఆడెల్ల రాజా, ఘనసాల చింటూ, వెంకటేష్, బి సుశీల్ కుమార్, సంతోష్ లడ్డా, అండేకర్ వెంకటేష్, జమాల్పూర్ శివ, పీఠం ప్రదీప్, సిల్వేరు అనిల్, అవినాష్ రెడ్డి, శానవాజ్ హుస్సేన్, సాయి కుమార్, ఘనసాల మురళి, బానుక రమేష్, బోయినాల అనిల్ కుమార్, కాంటే కారు విఠల్, జి జమాల్పూర్ హరిలాల్, కర్ణాటి మనోహర్, ఆడోళ్ల సంపత్, ఇటికల సాయి కుమార్, ఆనగల జగదీష్, శ్రీను నాయక్, సంతోష్ రెడ్డి, శ్రీరామ్, రాధే కుమార్, గుర్రం పావని, చందు, వేణుగోపాల్ రెడ్డి, సంతోష్ కుమార్, సంజు కుమార్, తిప్పిరెడ్డి స్వాతి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కర్మాన్ ధ్యానేంద్ర స్వామికి జై.
హనుమాన్జీకి.
ఈరోజు శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్టు చైర్మన్ మన అన్న దండేటికర్ భగవత్జీ అన్నగారి ఆధ్వర్యంలో గత 26 నెలలుగా విజయవంతమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు ప్రతి నెల ఒక 500 నుంచి 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తారు. ఆయనతో ఉన్న టీం ఏదైతుందో చాలా వాళ్ళు కష్టపడుతూ ముందుకు తీసుకెళ్తారు. అందులో భాగంగా నాకు ఈ నెల క్రితమే నాకు పురాతన చరిత్ర గల కర్మంగట్టు ధ్యానాంజనేయ ఆలయ డైరెక్టర్గా నియామకమయ్యాను. మరి అది తెలుసుకొని నన్ను గతంలో కూడా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. మరి అదేవిధంగా ఈరోజు కూడా అన్న, నేను వాళ్ళందరికంటే చిన్నోనైనా కూడా నన్ను అన్న మీరందరు రండి, మీరు రండి, ముఖ్యంగా మీరు ముఖ్య అతిథిగా మా అన్నదాన కార్యక్రమానికి వచ్చేసి మా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి అని వాళ్ళు నిన్న నుంచి చెప్పడం జరిగింది. ఏదేమైనా సంతోషం, నేను ముఖ్య అతిథిని కాదన్నా మీ అందరిలో ఓ సోదరుని, మీ అందరిలో నేను ఒక్కరిని అని తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా విజయవంతం చేయాలని, ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో ముందుకు తీసుకెళ్లాలని, అదేవిధంగా పోయిన నెల కూడా వాళ్ళ ఒక మన ఎమ్మెల్యే గారు మర్రి రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ అరుంధతి హాస్పిటల్ నుంచి వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పోయిన నెల అమావాస్య రోజున భారీ హెల్త్ క్యాంపు, పెద్ద హెల్త్ క్యాంప్ పెట్టి చాలామందికి వైద్యం చేయించి వాళ్ళకి ఏదన్నా ఐడెంటిఫికేషన్ అయితే హాస్పిటల్కి పంపి వాళ్ళకు ఉచితంగా మందులు ఇవ్వడం జరిగింది. నిజంగా ఇంతింతై వటుడింతై అన్నట్టుగా మన భగవద్జీ అన్న అయితే ఏదైతే ప్రారంభించిండో ఆ ట్రస్ట్ ముందుకెళ్తుంది, ఇంకా ముందుకెళ్ళాలి. నా వంతు సహాయ సహకారంగా కూడా ఇంకా నా వంతు కూడా ఏమన్నా సలహాలు సూచనలు కానీ సహాయ సహకారాలు ఆ సంస్థకు అందించడానికి నేను ఎల్లవేళలా ముందుంటూ మీ ఆశీర్వాదం కూడా నా పైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శ్రీ శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్టు చైర్మన్ భగవత్ అన్నతో పాటు మన టింగ్లికర్ రాజేష్ అన్నతో పాటు మన తిలక్ రాజు, వీళ్ళందరూ రాజా మిత్రులందరూ మనోళ్ళందరూ ఉన్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారికి కూడా నేను అండగా ఉంటూ ముందుకు సాగుతానని తెలియజేస్తున్నాను. Thank you, thank you Ramesh, వీళ్ళంతా మిత్రులందరూ, అనిల్ కుమార్, నిజంగా ఈ బోయినాల అనిల్ గారు అయితే ఇప్పటిదాకా చెప్పారు కానీ ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక మంచి భక్తుడు. మరి ఆయన కూడా ఆయన ఆరోగ్యాలతో ఇంకా 100 సంవత్సరాలు ఆయన మంచిగా ముందుకెళ్ళి ఇంకా భక్తులకు అందరికీ సేవలు చేయాలని కూడా కోరుకుంటాను. Thank you, thank you మిత్రులు, thank you.
ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు చాలా శుభదినంగా భావిస్తున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళ పక్కన నిలబడము నిజంగా నాకు చాలా సంతోషకరమైన విషయము. ఈ మా యొక్క శ్రీ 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 మాత అన్నపూర్ణేశ్వరి అన్నదానం ట్రస్ట్ తర్వాత ఈ రోజుతోని 26 నెలలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాను. దీనికి నా ట్రస్టు సభ్యులు అందరూ కూడా చేసినటువంటి సహాయ సహకారాలకి వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఒకరితో అయ్యే పని కాకుండా నలుగురితో కలిసి చేస్తున్నటువంటి పని ఈరోజు ఇది చాలా బాగా జరుగుతుంది. 26 నెలలు దిగ్విజయంగా జరిగింది. ఇలాగే ముందు ముందు కూడా జరగాలని మా ట్రస్ట్ మెంబర్స్కి, మిగతా వాళ్ళకి, మిగతా వాళ్ళు ఇప్పటివరకు నాకు స్వచ్ఛందంగా డోనర్స్ వచ్చారు. ఇంకా కూడా ముందు ముందు డోనర్స్ వస్తే చాలా పెద్ద ఎత్తున చేయాలని ఉంది. నిన్నటిగా మాకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, అన్నపూర్ణ మాతతోని మేము అన్నదానం చేస్తున్నాము. రేపు పొద్దుగాల ఎక్కడ చూసినా కానీ మా అన్నపూర్ణ మాతనే కనపడాలి. దాన్ని సందర్భం తెచ్చి ఒక కొత్త కాన్సెప్ట్ ఇవ్వడానికి ఈరోజు నిన్ననే సంకల్పం తెచ్చుకున్నాము. అమ్మవారి ముందర ఈరోజు చెప్పడం జరుగుతున్నది. ఈ సంకల్పం ఏమిటంటే, ఇక్కడ మన చుట్టుపక్కల చాలా వరకు ఫంక్షన్ హాళ్ళు ఉన్నవి. సీజన్లో చాలా దావతులు అవుతూ ఉంటాయి. అక్కడ అన్నం వేస్ట్ అయ్యి పడేస్తూ ఉంటారు, తినలేని పరిస్థితి. కాబట్టి దానికి ఒక స్కీమ్ తయారు చేసి ఈ అన్నాన్ని ఇక్కడ మన చుట్టుపక్కల ఉన్నటువంటి అనాథాశ్రమాలకి సప్లై చేయడానికి మేము పూనుకున్నాము. ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క నెంబరు ప్రతి ఫంక్షన్ హాళ్ళలో అనాథాశ్రమాలు పెట్టి వాళ్ళకి మేము ఇంటిమేట్ చేస్తాం. అయ్యా మీ దగ్గర అన్నం ఉన్నప్పుడు మాకు ఫోన్ చేయండి, మా వాలంటీర్స్ వస్తారు, తీసుకుపోతారు. ఏ అనాథాశ్రమానికి తీసుకుపోవాలో అది సప్లై చేయడానికి ఈ యొక్క సంకల్పాన్ని చెప్పుకున్నాము. ఈ సంకల్పంతో ఇప్పుడే ఈ ఆలోచన వచ్చింది. ఇంకొంచెం తర్వాత మా టీంతో మొత్తం మాట్లాడాలి. కానీ ముందే పబ్లిసిటీ చేసిన సంతోషమైన విషయం. ఇలాంటి వారిని కూడా చాలామంది సహకరించాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి లోయా వారికి నమో వెంకటేశ్వర శ్రీమాత్రే నమః. గాజుల అనిల్ కుమార్ అన్నగారికి నమస్కారములు. అన్నగారు నిజంగా శ్రీ శ్రీ కర్మగారు ధ్యానాంజనేయ స్వామి ఆలయంలో చాలా సేవ చేస్తూ ఉంటారు. ఆయన సేవని అందరూ గుర్తించి మరి మొన్నటి మొన్నటి చాలామంది కూడా డైరెక్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇలా సేవ చేసిన వ్యక్తులకు ఇవ్వాలన్నది నా యొక్క ఉద్దేశము. ఎందుకంటే స్వచ్ఛందంగా వచ్చి ఆయన ఏ పదవి లేకున్నా సరే, ఏమి లేకున్నా సరే అన్నీ వదిలేసుకొని వచ్చి ప్రతిరోజు టెంపుల్లో ఎవరు వచ్చినా, ఎవరు కనపడ్డా కనపడకున్నా అనిల్ అన్న మాత్రం ఆంజనేయ స్వామి కంటే ముందు అనిల్ అన్ననే దర్శనమిస్తాడు. అది చాలా గొప్ప విషయం. కాబట్టి మున్ముందు కూడా అమ్మవారు కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని మరి మా అనిల్ అన్న గారికి నెక్స్ట్ ఇస్తే అమ్మవారికి మేము చాలా రుణపడి ఉంటాం. అలాగే గారు కాంటెకార్ విఠల్ గారు, అసలు ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది కానీ చెప్పడానికి టైం లేదు. మితభాషి, ఎవరితో మాట్లాడు, పిలిస్తే వలుకుతాడు, లేకపోతే లేదు. భగవంతునితో సమానం అండి. అజాత శత్రువు, ఆయన శత్రువు లేదు, అందరు మిత్రుడు. స్మైల్ మాత్రం ఉంటుంది ఎప్పుడు.
ఇంకోటి అయితే ఈరోజు ఇంత వయసు ఉండి రిటైర్మెంట్ అయ్యి ఇంట్లో ఉండి ఒక కుర్రోళ్ళలాగా ఎక్కడ పిలిచినా వస్తాడు. ప్రతి అమావాస్య అన్నదానంలో వచ్చి సేవ చేస్తూ ఉంటాడు. పెద్ద మనిషి నువ్వు తినంటే లేదు, పెడుతూనే ఉంటాడు. మొన్నటికి మొన్న చలివేంద్రం చేసినప్పుడు చలివేంద్రం పార్టిసిపేట్ అయ్యిండు. ఆయన వంతు ప్రకారం కూడా నీళ్ళ దానానికి కూడా సహకారం చేసిండు. మరి ఇలాంటి వ్యక్తి మాకు దొరకడము. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కొడుకులు ఇద్దరు రత్నాలండి, రత్నాలను కన్నాడు. బస్, ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పాల్సిన అన్నగారు నమస్కారం.
శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెలతో 26వ నెలతో సంపూర్ణంగా దిగ్విజయంగా నిర్విరామంగా ఎక్కడ కూడా ఏ ఆటంకం లేకుండా వానొచ్చినా వరదొచ్చినా ఎండొచ్చినా చలొచ్చినా మేము ఈ యొక్క ట్రస్ట్ ద్వారా ఈ యొక్క మా యొక్క ట్రస్ట్ చైర్మన్ భగవద్జీ వారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క ట్రస్ట్ సభ్యులందరము ఒక కృత నిశ్చయంతో, ఒక దృఢ నిశ్చయంతో, ఒక సామాన్యునికి అంత్యోదయ పథకం లాంటి ఈ యొక్క పథకంని మేము అంత్యోదయ పథకం అంటే మన కింది స్థాయి వరకు వారికి ఆకలి బాధ లేకుండా తీర్చడమే మా యొక్క ధ్యేయంతో ఈ యొక్క మా ట్రస్ట్ నిర్వహించబడుతున్నది. ఎక్కడికి ఈ ట్రస్ట్ ద్వారా మేము మా స్థాపించి 26 నెలలు అవుతుంది. ఇంకా మేము కూడా రాబోయే కాలంలో మేము ఈ ట్రస్ట్ ద్వారా ఇంకా ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ ట్రస్టుకు మాకు సహకరిస్తున్న దాతలకు మరియు మా తోటి కార్యకర్తలకు మేమందరము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ యొక్క ప్రాంతంలో మాత అన్నపూర్ణేశ్వరి దయ అందరికీ కలగాలని, ఈ యొక్క ప్రాంతంలో ఈ కర్మన్ఘాట్ ధ్యానాంజనేయ స్వామి మా యొక్క ఆశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని, ఇక్కడ ఈ మా యొక్క ప్రాంతంలో ఈ దేవుడిచ్చిన వరంలా మేమందరం ఉన్నాము. మా ద్వారా ఈ అన్నపూర్ణేశ్వరి మాత సేవ చేసుకుంటున్నాం. మేము అదే భావనతో ఉన్నాము, కానీ మేము ఆ యొక్క భావన ఉన్నాము. మేము మా ద్వారా దేవత అందరికీ సేవ చేసే భాగ్యం కల్పించిన మేము ఎంతో రుణపడి ఉన్నామని నేను తెలియజేస్తున్నాను.
వెనకరండి మీరు, అట్లా కొంచెం అనుకోకుండా. రైట్ రైట్ రైట్, అట్లే ఉండు, అట్లే ఉండు అన్న. కొంచెం కొంచెం.
కొట్టుకోనా, నీకేం అడ్డం లేవే.
ఇక్కడ నేను రారే, తర్వాత మళ్ళీ నన్ను ఎడిటింగ్ అని చంపేసి పెడతారు.
ఏడాడ?
అన్న, ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్నా, అన్నా.